రాలిన ఆకు మేల్బసిడి రాగముగా చిగురించు. శిశిరంలో ఆకులన్నీ రాలిపోయినాయి అని బాధపడక్కర్లేదు. వసంతంలో మళ్ళీ అంతకు రెట్టింపు ఆకులతో చెట్టు చిగురుస్తుంది. ఇది ఈ తరం అందుకోవలసిన సందేశం. భారతీయ సంస్కృతి ఏది పోతుంది అని చెప్పదు, పోయిన ప్రతీదీ మళ్ళీ వస్తుంది అని ఒక ఆశావాదాన్ని నెలకొల్పుతుంది. అది జనవరి ఫస్ట్కి జనవరి ఒకటికి ఉగాదికి తేడా. అది డిసెంబర్కి జనవరికి ఏ భేదము లేదు. అప్పుడు చలే, ఇప్పుడు చలే, అప్పుడు వణికి, ఇప్పుడు వణికి. డిసెంబర్ నెలలో ఏ ఋతువు ఉందో జనవరి నెలలో అదే ఋతువు ఉంటుంది. ఇందులో ఏ తేదీలు ఉంటాయో అందులో ఆ తేదీలే ఉంటాయి, ఏమీ మార్పు లేదు. కనీసం పైగా అర్ధరాత్రి పన్నెండు గంటలకి సంవత్సరం మారిందంటారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకి మనిషి పడుకున్నవాడు పక్కకు కూడా జరగడు, మారే ప్రశ్న లేదు. అంటే జనవరి ఒకటి జరపడం సంవత్సరాది కాదు, ఉగాదే నిజమైన సంవత్సరాది. సంవత్సరం మారింది అంటే ఏమైనా మారాలగా. మనకి ఉగాది ప్రారంభం సూర్యోదయంతో మొదలవుతుంది, రాత్రి పన్నెండు గంటలకు కాదు. సూర్యోదయం అంటే చీకటి నుంచి వెలుగులోకి చేసే ప్రయాణం. రాత్రంతా చీకటి, పొద్దున్నే వెలుగులోకి ప్రయాణం చేస్తున్నాం, మార్పు. శిశిరం ఆకులన్నీ రాలిపోయిన కాలం, వసంతం అన్నీ చిగురించే కాలం, అదొక మార్పు. శిశిర ఋతువు నుంచి వసంత ఋతువు ఒక మార్పు. ఫాల్గుణ మాసం నుంచి చైత్ర మాసం ఒక మార్పు. అమావాస్య నుంచి మళ్ళీ శుక్లపక్షం దినదినాభివృద్ధి మరొక మార్పు. ఇవన్నీ జీవితానికి సందేశాలు. రాలిన ఆకు మేల్బసిడి రాగముగా చిగురించు, ఎండుదై వ్రాలిన మ్రోడు జీవరసరమ్య శిరస్సున పైకి లేచు. ఎండుదై వ్రాలిన మ్రోడు జీవరసరమ్య శిరస్సున పైకి లేచు. పాల్మాలిన లోకమందు అవమానమొకండు ఘటిల్లెనంచు గగ్గోలుగా నేర్చెదేల. పాల్మాలిన లోకమందు అవమానమొకండు ఘటిల్లెనంచు గగ్గోలుగా నేర్చెదేల. నవకోరక రాగము కోకిలమ్మయే హేలగ పాడుచున్నది. నవకోరక రాగము కోకిలమ్మయే హేలగ పాడుచున్నది. ప్రహేళికలన్ పగిలింపరమ్మికన్. ఇది మన ఉగాది మనకు అందిస్తున్న సందేశం. ప్రహేళిక అంటే పజిల్. ఒక గజిబిజి గడినుడి లాంటి ప్రహేళిక లాంటి జీవితాన్ని పగిలించడం కోసం ఉగాది నీకు సందేశం ఇస్తోంది మిత్రమా.
ప్రతి ఆకు రాలిపోయింది, మళ్ళీ చిగురుస్తుంది. అందుకే మన సంప్రదాయంలో తాతగారు పరమపదించిన సంవత్సరంలో మనవడు పుడితే ఆ మనవడికి ఆ తాతగారు పేరెడతారు. ఈ మనవడు మళ్ళీ తాతగారి యొక్క రూపం, తాతగారు పోయారు అనుకోకూడదు. అంటే ఆ మామగారు ఒప్పుకోదు, ఆయన మళ్ళీ పుట్టారు, వాడిని ఏమో అనకుండా ఉంటుంది. పైగా ఆ మనవడిని ఏమన్నా అంటే మామగారి కోపం వస్తుంది. ఎందుకంటే పైగా ఒక సంప్రదాయం ఉంది, కొన్ని కుటుంబాల్లో చూశాను, ఆ మనవడిని పెనిమిటి అంటారు. ఆయన పేరు పెట్టినందుకు మనవడు అన్నారు, మా పెనిమిటి మా పెనిమిటి మా పెనిమిటి ఏమయ్యాడంటే బడికి వెళ్ళేటంటారు. పెనిమిటి బడికి వెళ్ళడం ఏమిటి, ఈవిడికే తొంభై ఏళ్ళు ఉంటాయి. అంత అభిమానం అండి, అంత అభిమానం. ఆ సంప్రదాయంలో ఉండే గొప్పదనం. ఆయన మళ్ళీ పుట్టాడని అంతే. మామగారు పరమపదించినప్పుడు మనవరాలు పుడితే ఖచ్చితంగా మామగారి పేరు ఆ మనవరాల పేరులో కలపాల్సింది. ఊరికే ఏదో రికార్డు కోసం కలపడం కాదు, ఆ పేరుతోనే పిలవాలి. మిగిలినవన్నీ కలుపుకోవచ్చు కావాలంటే. అసలు ఆ పేరుతో పిలిస్తేనే కదా ఆ స్ఫూర్తి. అంత గొప్ప సంప్రదాయం మనది. అందుకని మా పోయిందనుకుని నువ్వు అనుకుంటున్న ప్రతిదీ వస్తుంది, నువ్వు నిరాశపడాల్సిన అవసరం లేదు. కానీ ఇంగ్లీష్ సంప్రదాయంలో కనిపించ కని ఆలోచించండి, రెండు వేల పద్నాలుగు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రాదు. ఏం జరిగినా రెండు వేల పద్నాలుగు అయితే మళ్ళీ రాదు. ప్రతిదీ మళ్ళీ వస్తుంది అని ఆశావాదాన్ని నెలకొల్పి మన సంస్కృతి గొప్పదా. ఏదీ రాదు, అన్నీ పోయినట్టే ఉండగానే అనుభవించేయి అని తొందరపెట్టి అనుభవింపజేసి ఆంగ్లేయ సంస్కృతి గొప్పదా. ఆలోచింతురుగాక మేరలు. అందుకే ఉగాది జరుపుకుంటే సంవత్సరాది జరుపుకున్నట్టు, జనవరి ఫస్ట్ జరిపితే సంవత్సరకం పెట్టినట్టు, అంత తేడా ఉంది. ఎందుకంటే సంవత్సరకాలు మళ్ళీ రావాలని కోరుకోం. తద్దినం ఓసారి పెట్టడమే కట్టం, మళ్ళీ ఎవడు పెడతాడు, అది మళ్ళీ రావాలని కోరుకోం. అదే పెళ్లి రోజులు పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటాం. ఉగాది మళ్ళీ మళ్ళీ రావాలని కోరుతా. పైగా మన సంప్రదాయంలో గొప్పతనం సం ఈ ఋతువులు ఉన్నాయి కదండి, వసంతం, గ్రీష్మం, వర్ష ఋతువు, శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఇందులో మూడు మాటలకి వసంతం, వర్షం, శరత్తు, ఈ మూడింటికి సంవత్సరం అని అర్థం ఉంది, గమనించండి. వసంతం అంటే వర్షం, సంవత్సరం, అర ఆయనకి అరవై వసంతాలు నిండే అంటారు. వర్షం అంటే కూడా సంవత్సరం అని అర్థం ఉంది. అతడు షోడశ వర్షప్రాయుడు అంటారు, పదహారేళ్ల అబ్బాయిని షోడశ వర్షప్రాయుడు. వార్షికం, వార్షికం అంటే సంవత్సరమేగా, వార్షిక ఉత్సవం సంవత్సరమేగా. శరత్తు, జీవంతు శరదాం శతం, శరత్తు అంటే సంవత్సరం. ఆలోచన చేయండి దయచేసి, ఈ మూడింటికే సంవత్సరం అనే పేరు ఎందుకు వచ్చిందండి? గ్రీష్మం, శిశిరం, హేమంతం వాటికి రాలా, అవి కేవలం ఋతువులుగా మిగిలాయి. ఈ మూడింటికి సంవత్సరం అనే పేరు ఎందుకు వచ్చిందంటే మనిషి ఈ మూడు ఏడాదంతా ఉంటే బాగుండు అనుకుంటాడు, అందుకని వాటికి సంవత్సరం అని పేరు వచ్చింది. వసంతం ఏడాదంతా ఉండాలి, వెన్నెల ఏడాదంతా ఉండాలి, శరదృతువు వర్షాలు నెలకి మూడు వానలు కురుస్తూ ఉండాలి, ఏడాదంతా నెలకి మూడు వానలు కురవాలి అని కోరుకుంటాడు. వర్షాన్ని, శరత్తుని, వెన్నెలని, వసంతాన్ని మళ్ళీ మళ్ళీ కోరుకుంటాడు, ఏడాదంతా ఉండాలనుకుంటాడు. కాబట్టి ఆ మూడింటికి ఏడాది అనే అర్థం వచ్చింది. భాష అంత గొప్పది తెలుగు భాష.